ఈ గుడి వచ్చేసి శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానము. ఇది యువజన కాలనీ. ఈ కాలనీలో వెలిసి 21 సంవత్సరం అవుతుంది దాదాపు. ఈ గుడి అంచెలంచెలుగా ఎదగడం ప్రారంభించి ఈ స్థాయికి తీసుకొచ్చినారు. కాలనీ వాసుల సహకారంతో, కాలనీ వాసుల పెద్దలతో, అందరి సహకారంతో ఈ గుడి బాగా అభివృద్ధి చేసుకున్నాము. అలాగే మా కమిటీ సభ్యులు కూడా ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క చిన్న విషయంలో కానీ బాగా బాగా చర్య తీసుకొని గుడి అభివృద్ధికి సహకరించినారు ప్రతి ఒక్కరూను. అలాగే ప్రతి సంవత్సరము ఈ హనుమాన్ జయంతి రోజున 2000 మందికి పైనే భోజనాలు పెట్టించడం కానీ జరుగుతుంది. అలాగే స్వామి ఊరేగింపు కానీ కాలనీలో జరపడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కాలనీ వాసులు కానీ ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను.
ఈ గుడి ఎన్నో సంవత్సరంలో స్టార్ట్ అయింది?
ఈ గుడి వచ్చేసి 2004లో స్టార్ట్ అయింది.
ఈ గుడి కట్టిన ముఖ్య కారణం ఏమన్నా?
ఈ గుడి వచ్చేసి ఈ కాలనీలో వచ్చేసి ఏది గుడి లేకపోతే ఇప్పుడు ఒక నలుగురు ఐదు మంది పిల్లోళ్ళు, ఈ కాలనీ వాసుల పిల్లోళ్ళు వచ్చేసి చిన్నగా బండలు నాటుకొని ఒక ఫోటో పెట్టినారు. మళ్ళీ మేము ఇన్వాల్వ్ అయిన తర్వాత ఒకటి ఒకటి స్టార్ట్ చేస్తూ గర్భగుడి కట్టినాం. మళ్ళీ అట్లే ఒకటి ఒకటి డెవలప్ చేసుకుంటూ ముందుకు వెళ్ళినాము. వెళ్తూ ఇప్పుడు అందరి సహకారంతో ఈ విధంగా ముందుకు తీసుకువెళ్ళడం జరిగింది.
ప్రాముఖ్యత ఏమన్నా గుడి ప్రాముఖ్యత?
ఇక్కడికి వచ్చి మొక్కిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కోరికలు నెరవేరుతాయి. అవి నిదర్శనాలుగాని మేము చూసినాము. కాబట్టి ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చి స్వామిని దర్శనం చేసుకొని మొక్కుకొని కోరికలు కోరుకుంటే నెరవేరుతాయి. వచ్చేసి ఆ ఆంజనేయ స్వామికి వాహనం అది.
ఓకే.
కాబట్టి ఆయనకి వాహనము, ఇప్పుడు వినాయకునికి ఎలక ఏ విధంగా ఉంటుందో ఆంజనేయ స్వామికి కూడా ఒంటె వాహనం కాబట్టి పెట్టడం జరిగింది అది.
దేవాలయము యువజన కాలనీలో ఉన్నది. ఈ గుడి ప్రత్యేకత ఏమంటే, మాకు ఈ కాలనీ వాసులు అయితేనేమి, బయట వాళ్ళు అయితేనేమి చాలామంది సహకరించి ప్రతి హనుమాన్ జయంతికి వాళ్ళ వాళ్ళ తోచినంతగా సహాయం చేశారు. మేము ఈ గుడిని కావాల్సినంత కమిటీ మెంబర్లంతా, ప్రెసిడెంట్ అయితేనేమి, సెక్రటరీ అయితేనేమి, ట్రెజరర్ అయితేనేమి, రకరకాల వీళ్ళు కమిటీ మెంబర్లంతా ఒక ఐకమత్యంతో ఉంటూ గుడిని డెవలప్మెంట్ చేసుకుంటూ పోతున్నాము. ఈ గుడికి ముఖ్య కారణం ఏంటంటే, దేవుడు ఇక్కడ బాగా ఇది ఉన్నాడు. ఆంజనేయ స్వామి అందరికీ కావాల్సిన ఇది శాస్త్రాదిగా ఉన్నాడు.
శాస్త్రాధికారులు.
ఎవరికి ఏ కోరికలు ఏం కోరుకున్నా కానీ ప్రతి ఒక్కరికి ఆయన సహకారంతో, ఆయన బాగా మంచి ఇదితో అందరికీ వాళ్ళ వాళ్ళ ఇది కోరికలు నెరవేరినాయి. వాళ్ళ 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 దీని గురించి వాళ్ళు వస్తూ ఉంటారు, పోతుంటారు. ఈ గుడి అంటే ఈ ఏరియాలో, ఈ సరౌండింగ్ ఏరియాలో ఈ గుడికి ఉన్నంత ప్రాత్యక్షత ఎక్కడ లేదు. ఈ ఆంజనేయ స్వామిలో ఉన్నంత శక్తి కూడా ఎవరికి ఎక్కడ ఏ గుడిలో లేదు. మేమంతా గమనించింది ఏమంటే, ఈ రకరకాల గుళ్ళు ఉన్నాయి. ఆ గుళ్ళు కంటే కూడా ఇక్కడ బాగా ఆంజనేయ స్వామి ఇదిగా ఉన్నాడు. మిగతా గుళ్ళల్లో ఏదే వేరే దొంగతనాలు అవి ఏవైనా, ఈ గుళ్ళోకి ఎవరే కానీ ఇంతవరకు ఏ రకమైన అరాచకాలు చేయలే. మంచి ఇదిగా ఉంది. ఈ గుడి ప్రత్యేకత అంటే దీన్ని నాకు దేవుడు ప్రతి ఒక్కరికి సహకారంతో ఎదిగిపోతున్నాడు.